ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇది బెండ మొక్క అనమాట. నేను ఈ గ్రో బ్యాగ్లో పెట్టాను, ట్వెల్వ్ బై ఎయిటీన్ గ్రో బ్యాగ్లో పెట్టాను అనమాట. ఇది చూడండి, ఈ పొడవుగా పెరుగుతుంది ఇట్లా, ఇలా నాకంటే హైట్ పెరుగుకుంటూ వెళ్ళిపోతున్నాయి అన్ని మొక్కలు ఇక్కడ ఉన్నాయన్నీ అవే. చూడండి, ఇది ఎండిపోయింది. ఇదైతే ఇలా పొడవుగా పెరుగుతున్న ఈ బెండ మొక్కలు కాయలు అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద అయిపోయినాయో, ముదిరిపోయినాయి అన్నమాట. నేను చూసుకోలేదు, బరువుకి ఈ మొక్క ఇలా పడిపోయింది. చూసారా, అలా పడిపోయింది. బెండ మొక్కలు ఇంతకు ముందు నేను పెట్టిన ఇంత ఇంత పొడవు అయితే పెరగలేదు, చక్కగా చిన్నగానే ఉండి కాయలు వస్తూ ఉండేవి. ఇప్పటికి కూడా రెండు మూడు మొక్కలు ఉన్నాయి ఇక్కడ. కానీ ఈ మొక్క మాత్రం ఇలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది. ఒక రెండు కాయలు కాసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి పెరుగుతూ ఉంటుంది. ఇలా పొడవుగా పెరుగుతాయి, కాయలు కూడా చాలా పెద్దగా వస్తాయి. కానీ బై మిస్టేక్ ఇవైతే ముదిరిపోయినాయి, నేను చెక్ చేసుకోలేదు. పొడవుగా పెరిగే బెండని నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది ప్రూనింగ్ చెయ్యాలా లేకపోతే ఏంటనేది నాకు తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే మాత్రం మొక్క అయితే పడిపోతుంది, ఇలా వదిలేసానంటే అదిగోండి పడిపోయింది, చూసారా.